సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ పద్నాలుగవ అధ్యాయము రెండవ భాగము. ఎంత ఆలోచించినా హనుమంతుని ఆలోచనలు ఒక కొలికి రావడం లేదు. మరలా హనుమంతుని ఆలోచన ప్రవాహం సాగిపోయింది. ఇప్పుడు నేనేం సాధించానని కిష్కిందకు తిరిగి వెళ్ళాలి? సముద్రము దాటడం, లంకకు రావడం, లంకంతా వెతకడం అంతా వృధా అయింది కదా. ఒకవేళ నేను కిష్కిందకు వెళితే సీత జాడ తెలిసిందా అని అడిగితే రామలక్ష్మణులకు సుగ్రీవునికి ఏమని సమాధానం చెప్పాలి? నేను రాముని ముందు నిలబడి సీత కనబడలేదు అని ఒక్క మాట చెబితే రాముడు కుప్పకూలిపోతాడు, సీతావియోగ బాధతో మరణిస్తాడు. సీత కనబడలేదు అన్న మాట కన్నా రాముని దృష్టిలో మరొక పరుషమైన మాట ఉండదు. రాముడు మరణించడం చూసిన లక్ష్మణుడు కూడా ప్రాణత్యాగం చేస్తాడు. రాముడు లక్ష్మణుడు మరణించారు అన్న వార్త అయోధ్యకు చేరగానే భరతుడు కూడా మరణిస్తాడు. సోదరుల మరణ వార్త విని శత్రుఘ్నుడు కూడా మరణించడం తథ్యము. లేక లేక కలిగిన వాళ్ళు పుత్రకామేష్టి యాగఫలంగా జన్మించిన కుమారులు మరణించగానే కౌసల్య, సుమిత్ర, కైకేయులు మేనిలో ప్రాణములు నిలువవు. తనకు మిత్రుడు, తనకు సాయం చేసినవాడు అయిన రాముడు మరణించగానే సుగ్రీవుడు కూడా మరణిస్తాడు. సుగ్రీవుని మరణం చూసి సుగ్రీవుని భార్య రుమ కూడా భర్తను అనుసరిస్తుంది. అలాగే భర్త వాలిని కోల్పోయి సుగ్రీవుని పంచన చేరిన తార సుగ్రీవుడు కూడా మరణించగానే తాను కూడా మరణిస్తుంది. తండ్రి వాలి, తల్లి తార, పినతండ్రి సుగ్రీవుడు, పినతల్లి రుమా చనిపోగానే గుండె పగిలి అంగదుడు కూడా మరణిస్తాడు. కిష్కింద అనాథైపోతుంది. తమ ఆలనా పాలనా చూసే నాదుడు లేక వానరులందరూ ప్రాణత్యాగము చేసుకుంటారు. ఇదంతా నేను కిష్కిందకు వెళ్ళి సీత కనబడలేదు అన్న ఒక్క మాట చెప్పినందువలన సంభవిస్తుంది. అటు రాముని వంశము, ఇటు సుగ్రీవుని వంశము అంతరిస్తుంది. కాబట్టి నేను కిష్కిందకు వెళ్ళనే వెళ్ళను. సీత జాడ తెలియకుండా నేను సుగ్రీవుని వద్దకు వెళ్ళడం వృధా. నేను తిరిగి కిష్కిందకు వెళ్లకుండా ఉంటే ఎప్పటికైనా హనుమంతుడు వస్తాడు, సీత గురించి వార్త తెస్తాడు అనే ఆశతో రామలక్ష్మణులు, సుగ్రీవుడు, వానరులు జీవించి ఉంటారు. నేను మాత్రం ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్న కాయలు పండ్లు తింటూ వానప్రస్థ జీవనము గడుపుతాను. కాలగతిన మృతి చెందుతాను, లేదా చితి పేర్చుకుని అందులో దూకుతాను, లేక సముద్రము ఒడ్డున ప్రాయోపవేశము చేస్తాను. నా శరీరాన్ని పక్షులు మృగములు తింటాయి. ఇంతకన్నా నాకు మరొక మార్గము కనిపించడం లేదు. నేను ఇంతకాలం సంపాదించుకున్న పేరు ప్రతిష్ట రామకార్యము సాధించలేకపోవడం వల్ల భగ్నమైపోయాయి అని హనుమంతుడు శోకిస్తున్నాడు. హనుమంతునికి ఏం చేయాలో తోచడం లేదు. మితిమీరిన దుఃఖంతో హనుమంతుని ఆలోచనాశక్తి నశించింది. కోపం ఎక్కువయింది. ఆ కోపంలో ఇలా అనుకున్నాడు, దీనికంతటికీ మూల కారణము ఆ దుష్టుడైన రావణుడు. ముందు వాడిని చంపితే గాని నా కసి తీరదు. లేకపోతే వీడిని పట్టుకుని పశువుని కట్టినట్టు కట్టి రాముని ముందు పడవేస్తాను. వీడి సంగతి రాముడే చూసుకుంటాడు అని అనుకున్నాడు హనుమంతుడు. మరలా హనుమంతుని ఆలోచనలు మొదటికి వచ్చాయి. లాభం లేదు, సీత కనిపించేంతవరకు లంకని మాటి మాటికి వెతుకుతాను, ఎన్నిసార్లైనా వెతుకుతాను. సీత లంకలోనే ఉందని సంపాతి చెప్పాడు. సంపాతి చెప్పాడు కదా అని రాముని వద్దకు పోయి రాముని ఇక్కడికి తీసుకుని వస్తే ఇక్కడ తన భార్య సీత కనబడకపోతే రాముడు వానరులందరినీ వరుసపెట్టి చంపుతాడు. కాబట్టి లంకను వదలకూడదు, వెతకాలి, వెతికి తీరాలి. నేను తగుదునమ్మా అంటూ కిష్కిందకు పోయి అందరి మరణానికి కారణమయ్యే బదులు ఇక్కడే ఉండి వెతుకుతూ ఉంటే ఎప్పటికైనా సీత జాడ తెలియకపోదు. సీత జాడ తెలిసిన తరువాతనే కిష్కిందకు వెళతాను అని తనలో తాను అనుకుంటూ తల ఎత్తి చూశాడు హనుమంతుడు. ఎదురుగా అశోకవనము కనిపించింది. దాని వంక చూశాడు హనుమంతుడు. ఇదేమిటి, లంకంతా వెతికాను, ఇక్కడ వెతికినట్టు లేదే, ఇక్కడ కూడా వెతికితే ఒక పని అయిపోతుంది కదా అని అనుకున్నాడు. వెంటనే సమస్త దేవతలకు, ఆదిత్యులకు, రుద్రులకు, అశ్వినీ దేవతలకు, మరుత్తులకు నమస్కారం చేశాడు. ఈ అశోకవనంలో సీత కనబడాలి, నేను సీతను రాముని వద్దకు చేర్చాలి, దానికి మీ సాయం కావాలి అని అందర్నీ ప్రార్థించాడు. జై శ్రీరామ్ అంటూ పైకి లేచాడు. రామునికి సీతకు మనస్సులోనే నమస్కరించాడు. అశోకవనం వైపు వెళ్ళాడు. అశోకవనము ముందు నిలబడ్డాడు. ఇదివరకు మాదిరి ఎక్కడంటే అక్కడ వెతకకుండా ఒక పద్ధతి ప్రకారం వెతకాలని నిర్ణయించుకున్నాడు. ఎక్కడెక్కడ రక్షకభటులు ఉన్నారో తెలుసుకున్నాడు. ఎవరికీ కనబడకుండా చిన్ని వానరంలాగా మారాడు. మరలా మరొకసారి సమస్త దేవతలకు, రుద్రునికి, బ్రహ్మకు, దేవేంద్రునికి, సూర్యచంద్రులకు నమస్కరించాడు. సకల భూతములకు అధిపతి అయిన మహేశ్వరునికి కార్యసిద్ధి కలిగించమని మనసారా మొక్కాడు. అశోకవనంలో ప్రవేశించాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ పద్నాలుగవ అధ్యాయము రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.